ఇదిగో సత్యాకి ఏమి ఇష్టమో కనుక్కుని అదే వండి పెట్టాలి మనం.
అయ్యో కనిపిస్తున్నారు, నిజంగానే కనిపిస్తున్నారు.
ఏంటి నిజంగానా? అచ్చా, పెళ్లి చేసుకోవాలని ఆస్తి నువ్వు మరీ అబద్ధాలు ఆడుతున్నావు.
అయ్యో మా మమ్మీ మీద ఒట్టు, నిజంగా కనిపిస్తున్నారు.
ఏంటి అనేది నిజమా? దిగులు పడకో. చివరిగా సిమ్టమ్ నెంబర్ 4 టెస్ట్.
ఇంకో టెస్టా?
ఇది చాలా అందమైన టెస్ట్.
ఏంటో చెప్పండి.
పెళ్ళైన వెంటనే నీకు పిల్లల్ని కనాలనే ఆశ ఉందో లేదో తెలుసుకునే టెస్ట్.
అదెలా?
నేనెక్కడున్నాను,
Hall number 6, new number 16, Money Watch Works, Watch Maker Street, Prahladpuram, Vizag 530027.
నువ్వెక్కడున్నావు?
New number 21, hall number 24, Old Veedhi, Gopala Samudram.
అక్కడున్న నేను ఇక్కడున్న నిన్ను తాకడం కుదురుతుందా?
కుదరదు.
తాకినట్టు కనుక అనిపిస్తే?
సత్య, తలుపు తీయవే.
ఏంటమ్మా?
లోపల ఏం చేస్తున్నావే? కిందకి రా.
వాళ్ళు నేను తర్వాత వస్తాను, నాకు ఒంట్లో బాగాలేదు. డాక్టర్ని రమ్మంటావా?
ఏమైంది? నీకేం కాలేదు, ముందు కిందకి రా.
ఇదో వ్యాధి, imagine romance failure, symptom 1, 2, marriage, babies.
ఏంటి ఈ తిక్క వాగుడు? అంటు వ్యాధే ఏంటి? పక్క వాళ్ళకు పాకుతుందా?
అదేం పాకదు. ఎందుకైనా మంచిది, కొంచెం దూరంగా ఉండు. నీకు సోకితే నేను కాసేపు రెస్ట్ తీసుకుని తర్వాత వస్తాను.
ఆగవే, ఎవరొచ్చారో తెలుసా? మీ మేనత్త. రావుదినా.
అయ్యో ఏమిడా? అమ్మా అంబులెన్స్ పిలిచేమా?
ఏమైంది నీకు?
వదినా, ఈ పిల్ల.
నీ మేనకోడలు సత్య.
నీకు కనిపిస్తున్నారా? వ్యాధి నీకు సోకిందా? ఇద్దరం కలిసే డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదమ్మా.
నోరు ముయ్యవే. ఇన్నేళ్ల తర్వాత వచ్చిందని సంతోషపడకుండా పిచ్చి పట్టిందల్లాగా వాగుతున్నావు.
వదినా, నా మేనకోడలు ఇదివరకే మా ఇంటికి వచ్చింది.
నిజమా?
కానీ పని మీద వచ్చింది. అయ్యో, నా మేనకోడలకు కనీసం కంపు కాఫీ కూడా ఇవ్వకుండా పంపించానే. ఏంటి అలా చూస్తున్నావు? మణికి నువ్వు ఇక్కడున్న సంగతి తెలిస్తే ఎంత సంతోషపడతాడో తెలుసా? మణి, మణి, రే మణి, మణి, ఇలా రారా, రా.
Sure. Yes Mataji, how can I help you?
ఇటు చూడు ఎవరున్నారు.
ఎవరు?
మన ఇంటికి వచ్చిందే.
ఎప్పుడు?
రే, నా చీర కూడా ఇచ్చాను కదరా.
అయ్యో, మా షాప్కి ఎంతో మంది కస్టమర్స్ రావడం వల్ల మొహం గుర్తుండకపోవచ్చు. సారీ, మీ మొహం గుర్తుపట్టేందుకు తప్పుగా అనుకోకండి.
అదేరా, చందన స్టోర్ లో నా కాబోయే కోడల కోసం పింక్ కలర్ చీర కొన్నాను, అది ఇచ్చాను కదా.
Yeah yeah yeah, HMT model S76 తాతగారి favourite watch. Basically I watch mechanic అయినందువల్ల నాకు కస్టమర్ల మొహాలు గుర్తుండవు, వాచ్ మోడల్సే గుర్తుంటాయి. అందులో కూడా నేను డేట్ సెట్ చేసి ఇచ్చానే, ఆ వాచ్ కరెక్ట్గా వర్క్ అవుతుందా? By the way, I Mani.
నీ బావా.
తాతయ్య, ఇదిగో వస్తున్నా. తాతగారు ఇంకా ఏవో ఫోటో చూపిస్తారట, నేను కిందకెళ్ళి వస్తాను.
లోపల నా బాక్స్ని షెల్ఫ్ మీద పెట్టాలి, కాస్త హెల్ప్ చేస్తారా
అది గర్ల్స్ రూమ్లోకి ఎలా, బాయ్స్ ఇక్కడ గెస్ట్లతో పని
బావా?
రే పెట్టిరారా.
చేయిస్తారు. అమ్మా
వదినా, నేను నిజంగా
అవునమ్మా.
అమ్మా అమ్మా, నాకు ఈరోజు త్రోట్ సరిలేదమ్మా.
నమ్మలేకపోతున్నాను. విధి చాలా విచిత్రమైంది కదా.
అమ్మా,
ఇందాకేమన్నా symptom 1 2 3 4, symptom 5 ఏంటో తెలుసా బావా?
నా స్కూల్లో నాకు ఇది నేర్పించలేదే.
తెలియదా? ఆ వ్యాధి సోకిన పేషెంట్ కళ్ళలో ఒకడు కనిపిస్తున్నాడు కదా, వాణ్ణి ఆ పేషెంట్ ఏం చేస్తుందో నేను చెప్పనా? గుడ్లు పీకి, ముక్కు మీద గుద్ది, చెవులు లాగి, చేతులు విరిచి.
I think నీకు ఇమాజినోఫీలియా పోయిందనుకుంటా. Yeah, we both are in the romancophilia. అందరూ కలిసిపోయి సంతోషంగా ఉండే ఈ టైంలో నా కథ చెప్పి అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టాను.
చచ్చా, అలాంటిదేం లేదు సార్. మీ మనసులో ఉన్న బాధని మాతో చెప్పుకున్నారు అంతేగా. ఆత్రేయ అని మీ అన్నయ్య పేరు వినగానే మాకు తెలియకుండానే లోలోపలేదో భయం వేస్తోంది. మీ కథ విన్న మాకే గుండె తరుక్కుపోతుంటే అది అనుభవించిన మీకు ఇంకెలా ఉంటుందో. డబ్బు కోసం సొంత తమ్ముణ్ణి, తమ్ముడి భార్యని, ఈ ఆత్రేయ లాంటి వాళ్ళకి చావంత త్వరగా రాకూడదు సార్. వాడు అసలు చచ్చుండకూడదు. వాడు ప్రాణాలతో ఉండి ప్రతి క్షణం చిత్రవద అనుభవిస్తూ కృంగి కృషించి చస్తూ బతు.
రఘు, రఘు,
క్షమించండి నాన్న.
శివకుమార్, జరిగిపోయిన దాన్ని మనం ఎలాగూ మార్చలేం కదా. కనీసం జరిగేదైనా మంచిగా జరగాలని ఆశిద్దాం.
26 ఏళ్లుగా మంచాన పడ్డ నేను ఉన్నట్టుండి ఒకరోజు ఎందుకు మేల్కొన్నానా అని నాలో ఉన్న ప్రశ్నకి సమాధానంగా నా బిడ్డ ఈరోజు నా ముందున్నాడు. నేను ఇన్నాళ్ళు ప్రాణాలతో ఉన్నది నిన్ను మళ్ళీ చూస్తానన్న నమ్మకంతోనే. అమ్మా, అసలు మీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియట్లేదు. చివరిసారిగా నా బిడ్డని ఒక్కసారి చూడాలనిపించింది. అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను. చూసేశాను, నా మనసు నిండిపోయింది. చల్లగా ఉండు. నేను వెళ్ళొస్తానమ్మా. వస్తానండి మిత్రా.
సార్.
వెళదాం పద.
ఏంటిది శివకుమార్, వచ్చి రాగానే వెళ్ళిపోతానంటున్నావు? ఇన్నేళ్ల తర్వాత నా కూతురు వచ్చింది, నా మనవడొచ్చాడు. బిడ్డ దూరం అయితే కలిగే వేదనేంటో, ఆ బాధేంటో నాకు బాగా తెలుసు.
అవునండి, మీ అబ్బాయి కూడా కొద్ది రోజులు మీతో గడపాలని ఆశ ఉండదా? అంతేకాదు శివకుమార్ గారు, మీరు కూడా ఈ కుటుంబ సభ్యుల్లో ఒకరని మర్చిపోకండి. మణి, నాన్నగారు లోపలికి తీసుకెళ్ళు.
అలాగే
ఇది మీ ఇల్లు. రండి శివకుమార్ గారు.
పదండి నాన్న.
ఇబ్బంది పెడుతున్నందుకు క్షమించాలి. అంత పెద్ద చెట్టు కూలిపోయి స్కూల్ బిల్డింగ్ పడిపోతుందనుకోలేదు. అందుకని దాన్ని వెంటనే కట్టించాలయ్యా.
మీరు చెప్పేది కరెక్టే, నేను కాదండం లేదు.
వరదరాజులు గారు, ఇంతసేపు నాన్నగారు నేను దీని గురించే మాట్లాడుకుంటూ ఉన్నాం. హఠాత్తుగా ఇంత డబ్బు ఎక్కడి నుంచి తేగలం? రండి శివకుమార్ గారు, రండి రండి.
రండి రండి.
ఊర్లో చిన్న ప్రాబ్లం, దాని గురించే మాట్లాడుకుంటూ ఉన్నాం అంతే.
అంతా వింటూనే ఉన్నాను. స్కూల్ని మీరు ఆశపడ్డట్టు కట్టడానికి ఎంతవుతుంది?
ఎంత లేదన్నా 1, 1.5, 1.5 కోటి అవుతుంది అనుకుంటా.
దిగులు పడకండి, ఆ డబ్బు నేనిస్తాను. మీరు అనుకున్నట్టు పని మొదలు పెట్టండి.
శివకుమార్, అంత డబ్బు మీరు ఇవ్వడం దేనికి?
ఏంటండి, అది నా డబ్బు కాదు, మీ మనవడి డబ్బు. నిర్మోహమాటంగా తీసుకోండి.
సరే, మీ ఇష్ట ప్రకారమే చేయండి.
అయితే ఇంకేం పళ్ళు మొదలు పెట్టేద్దాం.
ఇప్పుడు సంతోషమేగా?
అంత డబ్బు మీరు ఇస్తానన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఊళ్ళో పిల్లలందరికీ ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది. చాలా thanks uncle.
Satya, ఆ బ్రీఫ్ కేసులోంచి చెక్ బుక్ తీయమ్మా.
uncle, తాతయ్యకిచ్చొస్తాను.
ఆ చెక్ ఇటివ్వు. డేట్ తప్పుగా రాశాననుకుంటా.
చెక్ ఇటివ్వు, అమౌంట్ చెక్ చెయ్యాలి.
ఆత్రేయ,
చెక్ ఇవ్వు,
నువ్వేనా ఆత్రేయ?
చెక్ ఇమ్మన్నానా?
కుటుంబాన్ని నాశనం చేసింది నువ్వే కదా.
చెక్కు తీసుకొచ్చి ఇవ్వు. ఏంటి తొందర? ఏమైంది? నానా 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 నానా, నీకేం కాదు నాన్న, ఏం కాదు నాన్న, ఏం కాదు, నయమైపోతుంది. ఇదిగో ఒక్క నిమిషం.